హాయ్ అండి, నేను మీ హరిలతని. ఇప్పుడు మనకి vinayaka chavithi పండుగ అనేది వస్తుంది కదండి. ఈ నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా మనకి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అన్నీ చేస్తూ ఉంటాం కదా. అందులో వినాయకుడికి ఎంతో ఇష్టమైన బూందీ లడ్డు అనేది రెసిపీ అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు చూసారు కదా, ఈ గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు అయితే పంచదార అయితే తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇందులో మనం అదే గ్లాస్తోని వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, one and half glass water అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పంచదార కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా లైట్గా పాకం వచ్చేంత వరకు కూడా మనం కలుపుకోవాలి. తీగ పాకం ఉంటుంది కదా, నేను చూపిస్తానండి. అలా వచ్చేంత వరకు కూడా మనం దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా యాలకులు దంచి ఇలాగా పొడి అయితే వేసుకోవాలండి. పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పాకం అనేది మనకి వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఇందులోని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొద్దిగా కిస్మిస్ అలాగే జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా, మనకి పాకం వచ్చేసిందంటే ఏ విధంగా తెలుస్తుంది అని అంటే, మనం చేతితో చూసుకుంటే మనకి జిగురులా అంటుకుంటుందండి లైట్గా. అలాగే కాకుండా మన గిన్నెకి కూడా ఈ పంచదార పాకం అనేది అంటుకొని ఉంటుందండి లైట్గాన. అలాగ అయినప్పుడు మనకి పాకం అనేది వచ్చేసినట్టే. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇప్పుడు పంచదార పాకాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక ఏ గ్లాస్తో అయితే నేను పంచదార తీసుకున్నానో అదే గ్లాస్తో నేను ఇప్పుడు శనగపిండి తీసుకుంటున్నానండి. రెండు గ్లాసులు శనగపిండి తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల పంచదారకి రెండు గ్లాసులు శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పిండి అనేది మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కలర్ వస్తుంది కదండి, కలర్ కోసం అయితే నేను రంగులు ఏమీ వేయట్లేదండి. కలర్స్ చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు కదండి, అందుకని పసుపు వేసుకున్నాను. చిటికెడు చాలా తక్కువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. ఈ విధంగా అయితే మనం కలపాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
మనం ఇప్పుడు చూసారు కదా, చిన్నది డ్రాప్లా వేసుకుంటే మనకి వెంటనే పొంగితే మనకి ఆయిల్ అనేది బాగా మరిగినట్టండి. బూందీ ఎప్పుడు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా కన్నాలది ఒక గరిటె తీసుకొని ఇప్పుడు మనం ఒక గరిటెతోని ఇలా వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా మరగాలండి. మరుగుంటేనే మనకి బూందీ అనేది ఇలాగ పొంగుతుంది. నేను ఇందులో ఎటువంటి సోడా గుండె అనేది నేను ఏమీ వేయలేదండి. చూసారు కదా, అయినా మనకి చాలా బాగా పొంగుతున్నాయి. ఇప్పుడు ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇది మరీ ఎక్కువసేపు మనం వేగనివ్వకూడదండి లడ్డూకి అనేది. ఏ విధంగా వేగాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. కొద్దిగా వేగిన తర్వాత మనం దీన్ని పళ్ళెంలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కన్నాల జిబ్బుతో మనం తీసుకోవాలండి సట్రంతో. ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, తర్వాత గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటని ఈ విధంగా అయితే రెండు వైపులా క్లీన్ చేసుకోవాలి. ఒకవైపు ఇలాగా క్లీన్ చేస్తున్నప్పుడు రెండో వైపుకి మళ్ళీ మనకి శనగపిండి అనేది వస్తుంది. అలాగే రెండు వైపులా బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. లేదని అంటే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఇప్పుడు మళ్ళీ మనం ఆ విధంగానే వేసుకోవాలి. చాలా నెమ్మదిగా ఈ విధంగా అనాలండి లాస్ట్లో, లేదంటే పిలకల్లాగా వచ్చేస్తాయి అన్నమాట, రౌండ్గా షేప్లో రావు మనకి. ఈ విధంగా బూందీ అంతటిని కూడా మనం రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, వేగింది కదండి. చెప్పాను కదండి, కలర్ అసలు చేంజ్ అవ్వకూడదండి బూందీకి లడ్డు చేసుకునేటప్పుడు. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం బూందీ అంతా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే కొద్దిగా ఉండాలి.
ఇప్పుడు మనకి ఉండలు చేసుకోవాలని అంటే పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి మొత్తం అంతా కూడా ఇలా ఉన్నప్పుడు ఉండలు అనేది కొద్దిగా సరిగ్గా మనం చుట్టేటప్పుడు రాదండి. కాబట్టి ఇందులో నుంచి కొద్దిగా తీసుకొని ఒక నాలుగైదు స్పూన్లు బూందీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా అయితే మనం పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడి చేసుకొని ఆ బూందీలో అది కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, మనకి చూసారు కదా పాకం అయితే ఈ విధంగా వచ్చింది కదండి. ఇప్పుడు ఈ బూందీని అంతటినీ కూడా మనం ఇందులో వేసుకోవాలండి. బూందీ కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతా కూడా గరిటెతో బాగా కలుపుకోవాలి, పంచదార పాకం బాగా పట్టేంత వరకు. బూందీ వేసుకొని కలుపుకునేటప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఒక నిమిషం పాటు అయితే మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీని బూందీని అంతటిని కూడా వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం పాటు అయితే కొద్దిగా చల్లారనివ్వాలండి. వేడివేడిగా ఉంటుంది కదా, కాబట్టి కొద్దిగా ఒక్క నిమిషం చల్లారనివ్వాలి, మరీ చల్లారనివ్వకూడదండి. ఇప్పుడు ఇందులో ఇందాక మిక్సీ చేసి పొడి చేసాం కదండి, ఆ పొడిని ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఉండ అనేది మనకు బాగా చుట్టగలుగుతాము. ఇందులో కావాలి అని అంటే మనం కొద్దిగా ఈ ఉండలు చుట్టేటప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, బాగా కలుపుకున్నాం. ఇప్పుడు బాగా అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత వీటిని మనం ఇలా చిన్న చిన్న ఉండల్లాగా అయితే మనం చేసుకోవాలండి. చూసారు కదా, ఉండ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనకి. చూసారు కదండి, మన లడ్డు అనేది రెడీ అయింది. ఈ విధంగానే మిగతా లడ్డూలన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇలాగా సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలండి. ఈ విధంగా లడ్డూలన్నీ కూడా చేసుకొని ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేది కూడా లడ్డు అనేది నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ వినాయక చవితికి మనం ఈ లడ్డూలు అనేవి వినాయకుడికి ఎంతో ఇష్టం కాబట్టి చేసి పెడితే మన వినాయకుడు ఈ సంవత్సరం బాగా తిని మనందరినీ కూడా చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తారండి.
చూసారు కదా, ఈ విధంగా లడ్డూలన్నీ నేను చేసుకున్నాను. ఇదిగో చూడండి, లడ్డు అనేది ఎంత బాగా వచ్చిందో మనకి, చాలా మెత్తగా. చూడండి, నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.